ఈ సందర్భంలో క్రైస్తవ సేవకులతో నేను పర్సనల్గా నేను మాట్లాడాలనుకుంటున్నా. డియర్ స్పీకర్స్ అండ్ డియర్ ఇవాంజలిస్టులు ఎవరైతే ఉన్నారో మీ అందరితో నేను ఓపెన్గా మీ అందరితో సూటిగా నేను మాట్లాడుతున్నా. ఎవరైతే మాకంటే వాక్యం ఎక్కువ ఎవరికి తెలియదని మాట్లాడారో, ఎవరైతే ఈ ప్రాంతంలో మాకు తెలిసిన వాక్యం ఇంకెవ్వరికి తెలియదు అన్నారో, నేను మీ అందరిని బతిమాలతో చెప్తున్నాను, Counter కూడా కాదు, Counter కూడా కాదు. Counter అయితే దాని లాంగ్వేజ్, దాని బాడీ లాంగ్వేజ్ వేరే వేరే ఉంటుంది. కౌంటర్లు వేస్తే రెచ్చిపోతారు తప్ప కౌంటర్లు వేస్తే మారరు. కౌంటర్లు వేస్తే మారుతారనే ఫార్ములాని నేను అస్సలు నమ్మను. సో నేను బతిమాలుతున్నాను బతిమాలుతున్నాను ఒకవేళ ఎవరైనా మాకంటే జ్ఞానం ఎవరికి లేదు, మా చర్చి కంటే గొప్ప చర్చి ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు, మాకంటే పెద్ద చర్చి ఏది లేదు కాబట్టి మాకే గొప్ప జ్ఞానం ఉంది, లేదా ఈ ప్రాంతంలో మాకు తెలిసిన వాక్యము ఇంకెవ్వరికీ తెలియదని ఎవరైనా పొరపాటున ఆ మాట వదిలి ఉంటే దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఏ సమాజం ముందు మీరు ఆ మాటను చెప్పారో ఆ సమాజం ముందుకు వచ్చి సారీ చెప్పండి. దానిలో గొప్ప మాదిరి దాగుంది. అందరి ముందు తప్పిదం చేసినప్పుడు అందరి ముందుకు వచ్చేసి మనం సారీ చెప్తే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి ఒక మాదిరి మనం చూపించినట్లుగా ఉంటుంది. నేను మరలా చెబుతున్నాను, ఇది ప్రేమతో చెబుతున్న మాట. నేను మరలా చెబుతున్నాను, ఎవరి మీద ద్వేషంతో కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మిమ్మల్ని బట్టి ఆశీర్వదించబడుతున్న వారు అనేక మంది ఉన్నారు, మిమ్మల్ని బట్టి దీవించబడుతున్న వారు అనేక మంది ఉన్నారు, మిమ్మల్ని బట్టి తమ బ్రతుకును మార్చుకునే వారు అనేక మంది ఉన్నారు. వారందరికీ మీ పరిచర్య అవసరం కాదా చెప్పండి? ఖచ్చితంగా అవసరం. ఆ పరిచర్య బాగుండాలంటే ఆ పరిచర్యలు ఏముండకూడదు? గర్వం ఉండకూడదు. నేను మళ్ళీ చెప్తున్నది Counter కాదు, కౌంటర్లు వేసే అలవాటు నాకు లేదు. నేను ప్రేమతో చెప్తున్నాను, మీ పరిచర్యలను బట్టి అనేక మంది లక్షల మంది ఆశీర్వదించబడుతున్నారు కాబట్టి ఆ లక్షల మంది జీవితాన్ని కాపాడడం కోసం మీ పరిచర్య బాగుండాలని మీ అందరికీ చెప్తున్నాను. ఓపెన్ అపాలజీ చెప్పండి, చాలా రోల్ మోడల్గా ఉంటారు. ఒకవేళ ఓపెన్ అపాలజీ చెప్పలేకపోతే గదిలోనికి వెళ్ళి కనీసం దేవునికైనా సారీ చెప్పండి. ఎందుకంటే మీరు మాట్లాడింది ముమ్మాటికి బైబిల్ ప్రకారంగా తప్పు మాట. ఒకరోజు అన్నాడంటే ఏలియా, ప్రభువా నీకోసం రోషం కలిగిన వాడిని నేను తప్ప ఎవరు లేరు ప్రభు అంటే, దేవుడు అన్నాడు, ఏలియా ఆ మాట అనుకు, ఎందుకంటే నీకు తెలియని వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మనకు తెలియకపోవచ్చు, మనకు తెలియనంత మాత్రాన మన ప్రాంతంలో ఇంకెవరు లేరనే మాట మనం మాట్లాడకూడదు కదా. ఇప్పుడు నేను చాలామంది స్పీకర్స్ చూశానండి. ఏజెన్సీ ప్రాంతంలో నాకు తెలిసిన కొందరు స్పీకర్స్ ఉన్నారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నాకు తెలిసిన కొందరు స్పీకర్స్ ఉన్నారు. వారికి తెలిసిన బైబిల్ నాలెడ్జ్ నాకు తెలియదు నిజంగా. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను ఒక పది మందికో వంద మందికో నేను తెలుస్తాను, వాళ్ళెవరికి తెలియదు. అయినంత మాత్రం నాకంటే జ్ఞానం లేని వారైతే కాదు వాళ్ళు. వాళ్ళు ఎవరికి తెలియనంత మాత్రాన సత్యం చెప్పేవారు ఇంకెవరు లేరు అని అంటే వేరే కాపులను మనం దూషించినట్టే కదా, వేరే వాళ్ళు మనం ద్వేషించినట్టే కదా, నువ్వు పనికిరానోడివి అని చెప్పినట్టే కదా. నేను మళ్ళా చెప్తున్నా, బతిమాలు చెప్తున్నా, మీరు పాటలు పాడేవారు ఉంటే గర్వ గర్వించకండి, మీరు పరిచర్య చేసేవారు ఉంటే గర్వించకండి. నేను లేకపోతే ఏం జరగదంటే గుర్తుపెట్టుకోండి, మీరు లేకపోయినా జరిగించి చూపిస్తాడు దేవుడు.
హైదరాబాద్ సంఘంలో నేను జ్ఞాపకం చేసినట్టున్నాను, నేను నిన్ననే ఈరోజు తెలియదు కానీ జ్ఞాపకం చేశాను. ఏంటి ఆ విషయం అంటే, హైదరాబాద్ సంఘంలో నేను హైదరాబాద్ అంటే ఇక్కడ ఇక్కడ చాలాసార్లు చెప్పాను, అక్కడ చాలాసార్లు చెప్పాను, ఇప్పటికి చెప్తున్నాను, నేను లేకపోతే సంఘం ఆగిపోద్ది అనే మాట నేను కూడా మాట్లాడకూడదు. ఏ ఇన్ని రోజులు నేను సంఘానికి రాలేదు, జరగలేదు సంఘం? ఒకసారి హైదరాబాద్ సంఘానికి కూడా నేను వెళ్ళలేదు, జరగలేదు సంఘం? ఎవ్వరు లేకపోయినా సంఘం అనే సిస్టమ్ని దేవుడు రన్ చేస్తాడు. ఇప్పుడు నేను బతిమాలు చెప్తున్నాను, నిందించట్లేదు. వాళ్ళని ఆధారం చేసుకొని చాలామంది ఉన్నారు. నాకు నాలో ఒక రోషం ఉందండి నిజంగా. నేను చాలా మినిస్ట్రీలు చూశాను, వారు పడిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళని ఆనుకున్న వాళ్ళందరూ పడిపోయారు చాలామంది. మీరు చూసే ఉంటారు కొంత కొన్ని మినిస్ట్రీస్లో. కొన్ని మినిస్ట్రీస్ నేను చూశాను, పైనున్న నడిపించే నాయకుడు పడిపోయినప్పుడు వాళ్ళని ఆనుకున్న వాళ్ళు పడిపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ నిలబెట్టాలంటే ఎవరు నిలబెట్టాలి చెప్పనా? అతను నిందిస్తే వీళ్ళ జీవితంలో ఏం జరగదు. ఇప్పుడు చేయాల్సిందేంటి? అతను నిలబెట్టాలి. నిలబెట్టే ప్రయత్నమే నేను చేస్తున్నాను తప్ప నేను పడగొట్టే ప్రయత్నమో, నిందించే ప్రయత్నమో, వేలెత్తి చూపించే ప్రయత్నమో నేను చేయట్లేదు. మీకు కూడా అదే చెప్తున్నాను, బతిమాలు చెప్తున్నా, మీరందరూ కూడా మారాల్సిందిగా కోరుతున్నాను.